అందరికీ నమస్తే, welcome to my channel. రాష్ట్ర రాజకీయం ఒక రకమైతే మన ఆదోని రాజకీయం ఇంకో రకం. ఎన్నికల ప్రచారంలో మూడు పార్టీలు కలిసి ప్రచారం చేసి విజయాన్ని సాధించి విజయం సాధించారు. సూపర్, బాగుంది. అధికారంలో వచ్చిన రెండున్నర నెలల తర్వాత విభేదాలు బయటకు వచ్చేసాయి, వర్గాలు బయటకు వచ్చేసాయి. నీ వర్గం నా వర్గం అని చెప్పేసి బహిరంగంగా మీడియా ముందు ఓపెన్గా మాట్లాడుకోవడం జరిగింది. మీనాక్షి నాయుడు గారు నా వర్గానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని మీనాక్షి నాయుడు గారి వర్గం చెబుతుంది. మీనాక్షి నాయుడు గారు టీడీపీ ఎక్స్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు మీడియా ముందుకు వచ్చి చాలా ఆవేదనతో మాట్లాడారు. అంటే టీడీపీ అధికారంలో ఉందా లేదా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం మేము, సార్ మేము అధికారంలో ఉన్నామో లేదో తెలియని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి చాలా ఆవేదనతో ఎప్పుడూ లేని విధంగా మీనాక్షి నాయుడు గారు ఎన్నడూ లేని విధంగా అంత ఆవేదన చెంది మాట్లాడడం ఇదే తొలిసారి. టీడీపీలో సుమారుగా నాలుగు నుంచి ఐదు వర్గాలున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ ఐదు వర్గాలని మేనేజ్ చేయలేకపోతున్నారు అనేది వాస్తవం, ఒప్పుకోవాల్సిన విషయం. టీడీపీ ఎక్స్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు సీనియర్ ఎమ్మెల్యే, ఆయనను దగ్గర తీసుకోవాలి. ఈయన ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయనను దగ్గర తీసుకుని ఏ సమస్య ఉన్నా సామరస్యంగా కూర్చోబెట్టుకుని మాట్లాడించుకుని కార్యకర్తలను బుజ్జగించుకోవాలి. అంతేగాని పార్థసారథి గారు బయటికి వచ్చి సిక్స్టీ ఫార్టీ మీరు ఇలాంటి రాజకీయం నేను చెయ్యను, అది తప్పండి. మీరు కూటమిలో ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. సరే మీరు అన్నారు ఓకే, జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు మీరు ఏదైతే అన్నారో సిక్స్టీ ఫార్టీని ఇది కప్పిపుచ్చి వేరే రకంగా అనడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆదోని ప్రజలు మాత్రం అది నమ్మరు కదా.
పార్థసారథి గారు అనేది సిక్స్టీ ఫార్టీ అధికారం అని చెప్పి చెప్పారు. మల్లప్ప గారు ఏమంటున్నారు? లేదు, గడిచిన ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేకు తర్వాత ఆయన కార్యకర్తలకు సిక్స్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఉండేది అని అంటున్నారు. కాదు అని ప్రజలకు కావాల్సింది మీ వర్గ విభేదాలు కాదండి, డెవలప్మెంట్. మీరు అధికారంలోకి రాకముందు చాలా హామీలు ఇచ్చారు. ఆదోనిలో ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తా, డ్రైనేజ్ సమస్య లేకుండా చేస్తా, మంచినీటి సమస్య లేకుండా చేస్తా, హైవే నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేస్తా, కక్షపూరిత రాజకీయాలు చేయను. వెరీ గుడ్, మీరు చేయడం లేదు, సూపర్, అది సూపర్. కక్షపూరిత రాజకీయాలు ఆదోనిలో జరగడం లేదనేది వాస్తవం, అది అందరూ ఒప్పుకోవాల్సిందే. పార్థసారథి గారు కక్షపూరిత రాజకీయాల్ని ఎంకరేజ్ చేసే మనిషి కాదు. ఆయనే కాదు, ఆదోని రాజకీయ చరిత్రలో కక్షపూరిత రాజకీయాలు లేవని అంటాను నేను. దయచేసి కూటమి నాయకులు మీ విభేదాలను పక్కన పెట్టి ఆదోని అభివృద్ధికి పాటుపడండి, ఆదోని అభివృద్ధికి ముందడుగేయండి. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, కామెంట్, షేర్ చేయండి. జై హింద్.